నమస్తే నమస్తే ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ న్యూస్ ఛానల్ కు స్వాగతం కొత్త కొత్త వార్తలను ప్రకాశం జిల్లా పొదిలిలో వన్ నాట్ ఫోర్ వాహనాల ఉద్యోగుల జిల్లా సమావేశం జరిగింది గ్రామీణ ప్రాంతాలలో వైద్య సేవలు అందిస్తున్న తమ ఉద్యోగుల పట్ల ప్రభుత్వం అవలంబిస్తున్న తీరు సరిగా లేదని ఆ సంఘం గౌరవ అధ్యక్షులు కారం సుబ్బారావు ఆందోళన వ్యక్తం చేశారు ఆదివారం స్థానిక ఎన్జిఓ హోంలో జరిగిన ఈ జిల్లా సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నట్లు తెలియజేశారు ఈ కార్యక్రమంలో యూనియన్ అధ్యక్షులు శ్రీనివాసరావు శ్రీధరెడ్డి వర్మ జిల్లా నల్మూల నుండి వచ్చిన నూట నాలుగు వాహనాల ఉద్యోగస్తులు పాల్గొన్నారు అప్పటి నుంచి రెండు వేల ఇరవై ఇరవై వరకు ఒక పథకం ప్రకారం ఒక ఒక నడిచింది వేల ఇరవైలో గత గత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కొత్త విజయకొని ఇంకా ఎక్స్ ఇంకా ఎక్స్ట్రా స్టాఫ్ని పెంచి ఎక్స్ట్రా వెహికల్స్ పెంచి ఈ కార్యక్రమాన్ని బలోపేతం చేసి ముందుకు తీసుకెళ్లారు రెండు వేల ఇరవై నాలుగు వేల ఎలక్షన్లో కొత్త ప్రభుత్వం వచ్చి గత నిర్వహించిన అరవిందో ప్రభుత్వం అరవిందో కంపెనీని తొలగించి భవని కొత్త కంపెనీకి ఇచ్చినారు వారు వారు హ్యాండ్ ఓవర్ చేసుకున్న దాని నుంచి ఆర్జీలు ప్రొవిజనరీ పీరియడ్ అని చెప్పి మాకు ఇప్పటివరకు వరకు ఫేస్ కానీ అపాయింట్మెంట్ లెటర్లు కానీ ఏమీ ఇవ్వలేదు ఇటీవల మా సారి డ్రైవరు కోనసీమ జిల్లాలో డ్రైవరు యాక్సిడెంట్ చనిపోతే వారికి ఏదైనా కాంపెన్సేషన్ వస్తున్నాయని కంపెనీ వారు అడిగితే మీరు అందరూ ప్రొబిషన్ పీరియడ్లో ఉన్నారు మీకేం వర్తిస్తుందని చెప్పి నిర్దాక్షిణ్యంగా చెప్తున్నారు కానీ మా రాష్ట్ర కంపెనీ వారు దాని గురించి కంపెనీ వారితో ప్రభుత్వం వారితో చర్చలు జరుగుతున్నారు మాకు కంపెనీకి మధ్యలో ప్రభుత్వం వారు ఉన్నారు ప్రభుత్వం వారు ఈ ప్రభుత్వం వారు మా గురించి శ్రద్ధ వహించి మాకు రావాల్సిన బెనిఫిట్స్ కానీ గత అరవిందో కంపెనీకి ఇవ్వాల్సిన ఇయర్స్ కానీ గ్రాటివిటీ కానీ మాకు ఇప్పించి మా భవిష్యత్తుని నిరాబంగా కొనసాగించమని కోరుకుంటున్నాము ఇప్పుడు ఏ ప్రభుత్వాలు మార్గమై కంపెనీలు మార్గమై పనిచేస్తున్న ఉద్యోగులు భవిష్యత్తు మనకు మార్గం లేదు కంపెనీ వారు వచ్చిన నుంచి వారి లాభం కోసం ఉద్యోగులు పుట్టగొట్టి వారి కోపం కట్టుకొని వారి కాలం వెళ్ళిపోతారు మీద నిలిపోతున్నారు ప్రభుత్వాలు మారినప్పుడైనా కంపెనీలు మారిపోయి కానీ ఉద్యోగ ఉద్యోగి యొక్క పరిస్థితి మారలేదు వాళ్ళ యొక్క జీవితాలు మెరుగుపడలేదు రెండు వేల ఎనిమిది నుంచి ఇప్పటి వరకు ఐదు కంపెనీలు మారినాయి ఏ కంపెనీ కూడా ఉద్యోగి యొక్క లాభం కోసం వాళ్ళు ఏ కంపెనీ లేదు కంపెనీ వాళ్ళు లాభం చూసుకుంటారు ఉద్యోగులు పట్టుకుంటున్నారు వాళ్ళ కాలం ఎక్కువ వెళ్ళిపోతున్నారు కొత్త కంపెనీ వచ్చినాక ఇది నా కంపెనీ పాలసీ అని చెప్పి కొత్త పాలసీ చేస్తున్నారు ఉద్యోగికి మెరుగుపడే పాలసీ ఏ కంపెనీ చేరవట్లేదు దీని గురించి ప్రభుత్వం వారు సానుకూలంగా ఆలోచించి ఉద్యోగుల భవిష్యత్తు గురించి ఆలోచించి ఉద్యోగులకి ఉద్యోగ భద్రత కల్పించమని ఈ బుద్ది సరఫరా సమావేశంగా డిమాండ్ చేస్తున్నారు థ్యాంక్ యూ ఇరవై జూలై నుంచి మేము ఈ యొక్క వన్ నాట్ ఫోర్ వ్యవస్థలో మేము పనిచేస్తున్నాము అంతకంటే మా సీనియర్స్ అందరూ రెండు వేల ఎనిమిది నుంచి పనిచేస్తున్నారు ఈ ప్రభుత్వం మారినప్పుడు వల్ల కంపెనీ మారుతుంది కంపెనీ మారినప్పుడు కొత్త రూల్స్ కొత్త వాళ్ళకి సంబంధించి వాళ్ళ బెనిఫిట్స్ కోసం అయితే రూల్స్ పెట్టుకుంటున్నారు కానీ ఎంప్లాయీస్ కోసం అయితే ఏం పెట్టట్లేదు ఇప్పుడు మా డిఓస్కి వచ్చేసేసి మాకు గవర్నమెంట్ జియో అనేది ఉంది జియో నెంబర్ సెవెన్ ప్రకారము దాంట్లో కొన్ని ఉద్యోగాలకి ఇంత స్కేల్ అనేది ఉంది అని చెప్పి ఆ జీవో నెంబర్ సెవెన్లో క్లియర్గా ఉంది దాంట్లో డిో వాళ్ళకి పద్దెనిమిది వేల ఐదు వందలు చెల్లించాలని ఉంది కానీ అలాంటివి జియోని ఇప్పుడు వచ్చిన ప్రైవేట్ సంస్థలు అయితేనేవి ఇంతకుముందు ప్రైవేట్ సంస్థలు అయితేనేవి వాటిని లెక్క చేయకుండా మాకు వేతనాలు సరిగ్గా చెల్లించటం లేదు మమ్మల్ని అందరినీ కాస్ట్ టు కంపెనీ అనే ప్రతిపాదన కింద తీసుకొని తర్వాత మా పిఎఫ్ ఒకటి యాజమాన్యం చెల్లించాల్సి వస్తుంది మా జీతంలో కుట్టవాల్సి ఉంటుంది అలాంటివి కూడా వాళ్ళు చెల్లించకుండా పూర్తిగా మా జీవితంలోనే రెండు వైపుల నుండి పిఎఫ్ కట్ చేస్తూ మాకు చాలీ చాలా జీతాలు ఇస్తూ మాకు చాలా ఎక్కువ బట్టన్తో కూడిన పనిని మాకు వాళ్ళు చేయిస్తున్నారు ముఖ్యంగా డిఓలకి రౌండ్ లెవెల్లో చాలా సమస్యలు ఉన్నాయి అలాగే డ్రైవర్లో కూడా సమస్యలు ఉన్నాయి డ్రైవర్లకు వచ్చేసేసి వాళ్ళకి సంబంధించిన మెయింటెనెన్స్కి డబ్బులు కానీ వాటర్కి కానీ ఏదైనా బడ్డీకి పంచర్ పట్టినా ఏదైనా వెహికల్స్ డోర్స్కి లాంటివి అన్ని పెట్టించుకోవాలన్నా కానీ వాళ్ళకి సరిగ్గా మెయింటెనెన్స్కి డబ్బులు అందజేయట్లేదు అలాంటివి ఏదైనా చెప్పినా కానీ మీరు పెట్ట మీరు చేయించి బిల్లు పెట్టండి మేము ఇస్తామంటున్నారు కానీ అలాంటి బిల్లులు పెట్టి గతంలో ఎప్పుడు శాంక్షన్ కాలేదు ఇక డ్రైవర్ డిఓల విషయాలు వస్తే మాకు జియో నెంబర్ సెవెన్ ప్రకారం అందాల్సిన వ్యాపారం మాకు అందట్లేదు అలాగే మాకు పని పట్టడం కూడా చాలా ఎక్కువగా ఉంది అందులో ముఖ్యంగా వచ్చేసి ఈ మధ్య మాకు ఆన్లైన్ సిస్టమ్ అనేది ఇస్తామని చెప్పి చెప్పారు అలాంటి ఆన్లైన్ సిస్టమ్ లేకుండానే ఒకే పనిని మూడు రకాలుగా చేయించుకుంటున్నారు దాంట్లో రికార్డులు పరంగా అయితేనేమి ఆన్లైన్ అయితేనేమి తర్వాత మళ్ళీ దానికి సపరేట్గా చర్చషీట్లో కూడా చేయమంటున్నారు అలాగే డ్రగ్ కూడా మమ్మల్ని చూడమని డ్రగ్ కూడా మేము అన్ని ప్రతిరోజు క్యాల్కులేట్ చేసి పెట్టాల్సి వస్తుంది ఇన్ని పనులు వాళ్ళు చేసి పెడుతున్నా కానీ మా మీద వాళ్ళు ఎటువంటి కనికరం పరిశీలించకుండా మాతో పని ఒత్తిడి పెంచుతున్నారే కానీ మాకు మా సమస్యల గురించి కానీ మా వా మా ఇబ్బందుల గురించి కానీ వాళ్ళు ఏ విధంగా ఆలోచించట్లేదు అలాగే ఈ తర్వాత ఎల్డీలు వస్తామని చెప్పారు ఎల్డీలు వచ్చినప్పుడు మా పని దాంట్లో ఈ మొన్నట్లో ఉన్న ఎక్విప్మెంట్ అవన్నీ వాటి వాళ్ళకి అప్పచెప్పాలని మాకు పని తగ్గించి మాకు ఆరోగ్యలో ఉన్న ప్రకారము అలాగే జాబ్ చార్ట్ ప్రకారము మా నిధులు నిర్వర్తించేలా మాకు ఆదేశాలు ఇవ్వాలని అలాగే గత అరబిందో ప్రభుత్వం నుంచి రావాల్సిన మాకు పూర్తి బకాయిలు చెల్లించాలని మేము డిమాండ్ చేస్తున్నాము అలాగే ఈఎల్స్ ఈ ఈ కంపెనీ వచ్చిన దగ్గర నుంచి మాకు ముఖ్యంగా సిఎల్స్ లేవు ఈఎల్స్ లేవు మీకు బఫర్ ఉద్యోగాలు కూడా అంటే మేము ఏదైనా సెలవు పెడితే మాకు బదులుగా వచ్చి పనిచేయడానికి ఉద్యోగులను కూడా వాళ్ళు నియమించలేదు ఏదో పూల్ మీరు మానేసి ఒకరోజు వచ్చి వాళ్ళు చేస్తారు అలా ఉద్యోగాలు ఉన్నారు వాళ్ళు వచ్చి ఏదైనా నిర్వర్తించి వాళ్ళు ఏదైనా వెహికల్కి కానీ లేదంటే ఎక్విప్మెంట్గా ఏదైనా డ్యామేజ్ చేసినా కానీ రెస్పాన్సిబిలిటీ ఉండదు ఆ భారం కూడా మా మీద పడుతుంది అలా కాకుండా పూర్తి స్థాయిలో ఎంతమంది అయితే సిబ్బంది కావాలో అంతమంది అయిన సిబ్బందిని వాళ్ళు నియమించుకొని బసట్ బియ్యని డ్రైవర్లను పెట్టుకొని పూర్తిగా ఎంత సహకారం కావాలో అంత సహకారం అందించి మా దగ్గర నుంచి వాళ్ళు కూడా మేము ఎంత పని చేయాలమో అంతవరకు మేము మా పనులు మేము సక్రమంగా నిర్వహించేలా వాళ్ళు బాధ్యతని అలాంటి నియమాలు రచించాలని మేము కోరుకుంటూ ఈరోజు జరిగిన ఈ ప్రకాశం జిల్లాలో జరిగిన సర్వసభ సమావేశానికి మా జిల్లా నుంచి అత్యధిక మందిలో హాజరయ్యి మేము మా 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 ఇబ్బందుల గురించి మేము చర్చించుకోవడం జరిగింది